ములుగులో కూడా మొత్తం ఫ్లెక్స్లు అన్న, నిజమే కదా, ఎక్కడ చూసినా ఫ్లెక్స్లే. ఇక జనసేన కూడా వస్తుందన్న, కానీ ప్రాంతీయ పార్టీలు బలపడితే తప్ప మళ్ళీ తెలంగాణను కాపాడుకోగలుగుతాం. నేను అదే అంటున్నా రాజేష్ వాంగరి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి అర్థమైంది కానీ మన తెలంగాణ వాళ్ళకి అర్థమైతే లేదు కొంతమందికి. ఆంధ్రప్రదేశ్లో ఏం చేసిన వాళ్ళు? టీడీపీ ప్రాంతీయ పార్టీ, వైఎస్ఆర్సీపీ ప్రాంతీయ పార్టీ, జనసేన ప్రాంతీయ పార్టీ. కానీ ఇక్కడ కేసీఆర్ను తిడుతూ ఆంధ్రోడు ఇక్కడికి వస్తా అంటే స్వాగతించాలని కొంతమంది దుర్మార్గులు చూస్తాను. ఇక్కడ కేసీఆర్ను తిట్టుతూ జనసేన పార్టీ ఆంధ్ర లీడరు పవన్ కళ్యాణ్ వస్తా అంటే స్వాగతించాలని చూస్తాను. ఇక్కడ కేటీఆర్ను తిడుతూ కేసీఆర్ను తిడుతూ ఇదే బీజేపీ మైకంలో, ఇదే కాంగ్రెస్ మైకంలో టీడీపీ పాత బ్యాచ్ ఇక్కడ బలపడాలని చూస్తాను. చూడండి, వాళ్ళ ప్రాంతీయ పార్టీలేమో వాళ్ళకు ఉండాలట, మన ప్రాంతీయ పార్టీలో మాత్రం మనం చంపుకోవాలట. ఇదార మన నీతి, ఇదార మన తెలివి? జన సైనికులాట, టీడీపీ సైనికులాట. సిగ్గుందా అరబై? మన తెలంగాణలో టీడీపీ సైనికులు ఉంటారు, జనసైన సైనికులు ఉంటారా? వాని పార్టీలేమో మన ఆంధ్రాలో ఉండాలట, మన పార్టీలో మాత్రం ఇక్కడ మనం నాశనం చేసుకోవాలట. ఏమి జదక్క ఆలోచనలు రా మనవి. చిచ్చి చిచ్చి చిచ్చి, కాండ్రికిచ్చి మీ మీద ఉంచిన తప్పే లేదు మీ మీద. కాబట్టి తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీతో పాటు ఇంకా 2-3 ప్రాంతీయ పార్టీలను మనం బలంగా తయారు చేసుకోవాలి. ఇక నన్ను అంటాను దొర బానిస శిల్కప్రాయన అంటాను. నేను తెలంగాణ బానిసను, దొర బానిసను కాదు, తెలంగాణ బానిసను, తెలంగాణ ప్రజలకు బానిసనన్నా పడతా, నాకు బాధ ఏం లేదు. ఎందుకంటే నీ ఆంధ్రాలో నీ జనసేన పార్టీ ఉండాలి, నీ పవన్ కళ్యాణ్ ఉండాలి, అక్కడేమో మీరు బానిసలు అనిపించుకోరు. నీ ఆంధ్రాలో నీ టీడీపీ పార్టీ ఉండాలి, నీ టీడీపీ పార్టీకి అధికారం రావాలి. నీ ఆంధ్రాలో నీ వైఎస్ఆర్ పార్టీ ఉండాలి, నీ వైఎస్ఆర్సీపీకి అధికారం రావాలి. నా తెలంగాణలో మాత్రం నా తెలంగాణ కోసం పుట్టిన పార్టీ బీఆర్ఎస్ని నాశనం చేసుకోవాలి, పైగా నా నాయకత్వాన్ని నాశనం చేసుకోవాలి, పైగా నా ప్రాంతాన్ని నాశనం చేసుకోవాలి, నా ప్రాంతీయ పార్టీల గురించి చెప్పొద్దా? పైగా బీఆర్ఎస్తో పాటు ఇంకో ప్రాంతీయ పార్టీ పుర్రు పోసుకోవాలి, ఇక్కడ ఇంకో ప్రాంతీయ పార్టీ ఇక్కడ నిలబడాలి అని నేను చెప్పొద్దా? ఇట్లా చెప్తే నేను దొరబానిసనా? తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రజలను చైతన్యపరచడానికి పోరాటం చేస్తాను. మేము బానిసలం కాదు. ఈ తెలంగాణ ప్రాంతం మొత్తానికి నేను బానిసనైతే ఒకవేళ బానిసగానే ఉంటాను. తెలంగాణ ప్రాంత ప్రజలను కాపాడుకోవడానికి మొదటి బానిస కావాల్సి వస్తే ఆ మొదటి బానిసగా నేనే ఉంటా. ఎవనికి బానిసలం రా మేము? తెలంగాణ ప్రజలను కాపాడుకోవడానికి పోరాడుతున్నాం. ఎవడో జన సైనికుడు ఆట, ఎవడో టీడీపీ ఆట, ఎవడో వైఎస్ఆర్సీపీ ఆట, ఎవర్రా మీరంతా? మీర్రా బానిసలు. ఆంధ్రోని జెండాలు పట్టుకొని ఆంధ్ర నాయకులను స్వాగతించడానికి రెడ్ కార్పెట్ పారుతున్న బానిసలు మీరు. తెలంగాణ ప్రజలను చైతన్యపరుస్తున్న వీరులం మేము. దొంగలారా, మీరు మా గురించి మాట్లాడేది? అన్నా మీరు my village show చూస్తారా? లేదు బ్రదర్, కాకపోతే అంటే ఐడియా ఉంది కానీ చూడలేదు ఎప్పుడు. ఇక మిత్రులారా, ఇది ఇవాటి మార్నింగ్ న్యూస్. చూస్తూనే ఉండండి you news. దయచేసి ఛానల్ని షేర్ చేయాలని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.